హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఎంత ఖర్చు పెట్టి బయట ఎంజాయ్ చేయాలని అనుకున్న ఖర్చు ప్లస్ ఎంజాయ్మెంట్ రెండూ ఉండొచ్చు. కానీ మన అనే ఊర్లో పచ్చని పచ్చని పైర్లు చూస్తూ అలా అయిన వాళ్ళతో సందడిగా గడిపే మెమోరీస్ చాలానే గుర్తుంటాయి. సో మేము ఈసారి హాలిడేస్కి మా ఊరికి వెళ్తున్నాము. మీరు కూడా వెళ్ళుంటే తప్పకుండా కమెంట్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అంతకంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనము ఎన్నిసార్లు స్విచ్ బోర్డు దగ్గర క్లీన్ చేసినా కానీ డస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంది. అందుకనేసి నేను ఒక చిన్న లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వాష్ జెల్ ఉంటుంది కదా, అవి కొద్దిగా స్ప్రే బాటిల్లో వేసుకొని అలా స్ప్రింకిల్ చేసి వెట్ క్లాత్తో తుడిచేస్తే ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. నేను ఎన్నిసార్లు చేసినా కానీ డస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఎవరైనా ఇలానే చేస్తుంటే నాకు కమెంట్ చేయండి. ఇంకా మంచి టిప్స్ ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేను కూడా ప్రయత్నిస్తాను. ఊరికి వెళ్ళే రోజు ఇల్లు ఎంత క్లీన్గా పెట్టుకొని వెళ్తే మనకి అంత బాగుంటుంది. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఎక్కడ ఎక్కడ సర్దుకొనేసి మనము ప్రయాణం చేసుకుంటే వచ్చినాక మన ఇల్లు అనేది కొద్దిగా శుభ్రంగా బాగుంటుంది. లేదు ఎక్కడ ఎక్కడ పెట్టేసి వెళ్తే మాత్రం మనసు అసలు బాగుండదు. అందుకనేసి కిచెన్ అంతా నీట్గా సర్దుకొని మనకి ఏమేమి కావాలో అవి మాత్రమే కింద పెట్టుకొనేసి, అంటే ఈవినింగ్ కదా జర్నీ, అందుకనేసి ఎక్కడ సర్దుకొని ఆ రోజుకి ఏమైతే అవసరపడతాయో అవి మాత్రమే మనకి అందేటట్టుగా పెట్టుకోవాలి. తర్వాత ఇక డిన్నర్ విషయానికి వస్తే డిన్నర్కి పలావ్ చేయాలి అనేసి ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని సర్దుకుంటున్నాను. కానీ పిల్లలైతే నాకు పలావ్ వద్దు అని మారం చేస్తున్నారు. కానీ ఏదో ఒకటి తినేసి బయలుదేరాలి కదా, నైట్ జర్నీ ఎక్కువ టైము పడుతుంది, అంటే ఎర్లీ మార్నింగ్ మేము రీచ్ అయ్యటానికి ఎర్లీ మార్నింగ్ అవుతుంది. అందుకని పలావ్ అయితే చేద్దాము వెజిటేబుల్తో అనుకున్నాను. కానీ కుదరలేదు, కొద్దిగా షాపింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది. అందుకని బయటికి వెళ్ళాను. అందుకే ఇమీడియట్గా అన్నీ అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. డిన్నర్ అయితే మేము ఏం చేయలేదు, అక్కడే బయట ఏమన్నా తినేద్దాము, అంత రిస్క్ ఎందుకు అనేసి నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేయలేదు. ఇంకా షాపింగ్ విషయానికి వస్తే చిన్న చిన్న షాపింగ్ అండి, అవేం పెద్దదేం కాదు. అంటే ఇప్పుడు మనం రంగోలీస్ అవి అదేనండి ముగ్గులు, మనకి చాలానే డిజైన్స్ ముగ్గులు మనకి అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. అంటే నాలాంటి వాళ్ళు ముగ్గులు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇలాంటి చిన్న చిన్నవి శ్రీలక్ష్మి పాదాలు కానీ, కమలం పువ్వులు కానీ, లేదా వీటిలో నాకు ఈ పాదాలవి చాలా బాగున్నాయి. ఇవి వేస్తుంటే మన ఎంత బాగుందంటే శుక్రవారం పూట మంగళవారం మనం వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మన దేవుని మందిరంలో కూడా మనము దేవుని పాదాలు మనం వేసుకొని పసుపు కుంకుమతో మనం అలంకరించుకోవచ్చు. నేనైతే అలానే చేశాను. కానీ అవి ఓల్డ్ అంటే సరిగా రావడం లేదనేసి కొత్తవి తీసుకున్నాను. అలాగే ఊరికి కూడా తీసుకోవాల్సి వచ్చింది, తీసుకొనేసినాను. ఇది ఇంకా నేను ట్రై చేయలేదు. ఈసారి ట్రై చేసినప్పుడు తప్పకుండా వీడియో తీసి పెడతాను. మీలో ఎంతమందికి ముగ్గులు బాగా వస్తాయో నాకు కమెంట్ చేయండి. నాకైతే వస్తుంది కానీ అంత నీట్గా అయితే రావు. అందుకనేసి నా కోసమే అన్నట్టుగా ఉన్నవి ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్వస్తిక్ గుర్తు. ఇవైతే తులసి కోట దగ్గర వేసుకుంటే, తులసమ్మ దగ్గర వేసుకుంటే చాలా బాగుంటుంది శుక్రవారం రోజు. ఇవి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి నేను ఆల్రెడీ ఫస్టే తీసుకున్నాను, దీపావళి టైంలో నేను తీసుకున్నాను. చాలా బాగుంది. మనము ఇలా వేసుకుని వాటికి రంగులు వేసుకుంటే మాత్రము చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెద్ద సైజు. నాకు ఇది వచ్చేసి ఒకటి 80 రూపీస్ అట్లా పడింది. అవి చిన్నవి మాత్రము 50 అట్లా పడింది. నాకు చాలా బాగా నచ్చింది. ఇవైతే మనము శుక్రవారం మనం ఇంటి ముందర వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ప్యాకింగ్ విషయానికి వస్తే నాకు ఎక్కడ లేని టెన్షన్ అంటే ప్యాకింగ్ విషయము. అంటే మనము ఏవంటే అవి పెట్టుకోవాలి అక్కడ డైలీ యూసెస్ కానీ, అంటే డైలీ ఎసెన్షియల్స్ అవన్నీ మనము గుర్తు చేసుకొని పెట్టుకోవాలి. అంటే నాకు టెన్షన్ వల్ల మర్చిపోతాను. ఓకే ఇది పెట్టుకుందాము అనుకుంటే ఓకే మళ్ళీ పెట్టుకుందాము అలా అనుకునేసి అక్కడికి వెళ్ళి రీచ్ అయిన తర్వాత బ్యాగ్ ఓపెన్ చేసినప్పుడు గుర్తొస్తుంది, అయ్యయ్యో నేను పెట్టుకోలేదు అనేసి. మీలో మీరు కూడా అంతేనా? మీలో ఎంతమంది ఇలా నాలా ఆలోచిస్తారో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. అలాగే నన్ను ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా వీడియోలోకి వస్తే ఇవి వచ్చేసి నేను ఊరికి తీసుకొని పోవాలి అనేసి నేను షాపింగ్ అయితే చేశాను. అప్పటికప్పుడు హడావిడిగా చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ముందే చేసి ఉండాల్సి ఉంది, కానీ టైం కుదరలేదు కొన్ని వర్క్స్ వల్ల. అందుకనేసి నేను ప్రయాణం అన్న రోజు మాత్రమే ఈవినింగ్ వెళ్ళి కుదిరినంత తీసుకొనేసి నేనైతే రిటర్న్ వచ్చేసాను. మనం మెట్రో సిటీలో ఉన్నా కానీ మన ఊరు అంటే మనకి ఎక్కడ లేని ఉత్సాహము, సంతోషం వస్తుంది కదా. ఇటు అత్తవారి ఊరికైనా లేదా అమ్మవారి ఊరికి వెళ్ళాల్సి వచ్చినా కానీ ఆ ఆనందానికి హద్దే ఉండదు. నాకైతే ఎక్కువ అమ్మ వాళ్ళ ఊరి కన్నా అత్తవారి ఊరికి వెళ్ళాలని ఇష్టము. ఎందుకంటే అమ్మ వాళ్ళది సిటీనే, ఎప్పుడు నార్మల్గా నేను సిటీలో ఉన్నట్టే ఉంటుంది, పెద్దగా తేడా ఏం లేదు. కానీ అత్త వాళ్ళ ఊరైతే నిజంగానే ఫుల్ ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది. రిలేటివ్స్తో కానీ బయటనే కూర్చోవచ్చు. నేను మ్యాక్సిమం బయటనే ఉంటాను, లోపలికైతే వెళ్ళను ఇంటి లోపలికి. ఎందుకంటే ఎక్కువ టైం అయితే అక్కడ స్పెండ్ చేసేదానికి కుదరదు. బయటనే అలా చల్లగా చల్లటి గాలితో కూర్చొని అయిన వాళ్ళతో, పెదమ్మ వదిన గారితో మాట్లాడుతూ అలా రోజంతా గడిచిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర మేము వేసిన వెజిటేబుల్స్ అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలాంటి వెజిటేబుల్స్ మనము ఎలాంటి సిటీలలో కూడా మనం చూడలేము. మనం ఎన్ని షాపింగ్ మాల్స్ తిరిగినా కానీ సూపర్ మార్కెట్లో కూడా మనకి అసలు దొరకవు, అంత ఫ్రెష్గా ఉంటాయి. ఆ రోజు మార్నింగ్ వెళ్తానే ఇవన్నీ కోసేసి వేడివేడిగా సాంబార్ అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వెజిటేబుల్ సాంబారు ప్లస్ హాట్ రైస్, దాంట్లోకి కొద్దిగా ఆవకాయ, చాలా బాగుంది. అండ్ ఈ సాంబార్లో నేనైతే మ్యాంగోస్ మీరు చూస్తున్నారు కదా, మ్యాంగోస్ యాడ్ చేశాను. అలానే కట్ చేసేసి వెజిటేబుల్స్తో పాటు వేసేసాను. ఆ మ్యాంగో ఫ్లేవర్ అనేది ఎంత బాగుందంటే కొద్దిగా అలా మ్యాంగో పెట్టుకునేసి ఒక 2-3 ముద్దలైనా కానీ కంటిన్యూస్గా తినేసినాను. చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగే టమ్మీ ఫుల్గా తినేసాను, చాలా బాగుంది. అండ్ మాకు మేము వేసుకున్న పూల చెట్లు కూడా చూపిస్తాను. ఈ వీడియోలో కానీ ఉంటే చూపిస్తాను, లేదా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.